లేదా ఇది ఇది వద్దులేనా కొంచెం ఇది ఇది తక్కువ ఇది
వాడు వ్యాపారస్తుడు అనే వాడు వానికి చెప్పాడు వాడు బతుకుతా
వీళ్ళే వ్యాపారస్తుడే కానీ
ఇది కొంచెం ఉండుపా పట్టుకుని చూసపా.
ఏ మధ్యాహ్నం కానీ
ఏ చూసకపా అంటే నువ్వు బస్సు ఇది కూడా అంటే ఇక్కడ ఎలా ఇక్కడ ఏంటి నేను చెప్తానా మరి ఇది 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 పొడుస్తావా?
దాని బేరంగా ఉంది వద్దు కానీ రెండు
యాభై వర్షం నువ్వు
ఇది ఇది మరి కొంచెం ఇది నా తాళ్ళు ఇడుసు
ఏ చూసుకోలే ఇటు.
ఏంటికి చెప్పు
ఏం చూసుకుంటావు?
తాళ్ళు ఇడుసు అంటే అక్కడ
చెప్పు ఎట్లా చెప్పు నువ్వు
రెండు నీ ఎదురుగా ఏమడిగా వాడు బేర
ఇది ఎక్కడ పోవాలన్నా ఇడుసు అంటే
నువ్వు రేటు రేటు
వ్యాపారస్తుడు అని
నువ్వు ఇడుసు
రేటు
వాడికి ఇస్తానంటే పది రూపాయలు వస్తే తలుచుకుంటాడు కదా వాడు.
చెప్తాను ఇది బెదురుతుందా
యాది బెదిరదు
ఈయన కూడా వ్యాపారస్తుడే.
మరి ఇది లేదా ఇది ఇది కొంచెం
ఏమో
మరి అతనే రెండు పట్టుకున్నాడు.
ఇడు ఇస్తాను ఇడుసునా నువ్వు ఇడుసు ఇడుసుగా కొంచెం ఇడుసు చెయ్యి ఇడుసునా అంటే
మరి ఆ సారే రెండు పట్టుకోని మరి వద్దులే.
ఏ ఇయ్యాలే ఇయ్యంగా ఇస్తానా?
చెయ్యి ఇడుసు అంటే ఇది చెయ్యి ఇడు చెప్తాను ఇది చెయ్యి ఇడు
తిప్పి చూసుకుంటాడు అయ్యి.
నువ్వే రెండు పట్టుకోంటివా?
చెప్తానండి.
అరే తిప్పల్లే
ఇది
మరి
ఆడిపోతాడు.
ఇది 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 కాలుకి చూసుకుంటారు మళ్ళీ ఇది మరి చూసుకోపోరా తమ్ముడు
అట్లా అనుకో బేరం
చూసుకోపో చూసుకోపో
చూసపో.
నువ్వే రెండు పట్టుకోంటివి.
ఏ చూసపో అంటే
చూసుకోపో,
రెండు రెండుగా
ఏ చూసపో నువ్వు చూసుకో ఇది చూసుకో చూసుకో ఆడికైతే నడిపించుకో.
కొంచెం కాదు అట్టేమనంటే ఇది కొంచెం చూడండి చూద్దాం.
పట్టుకుంటే నువ్వు చూసుకో.
ఇది
ఇడుసు చూసుకోలే చూసుకోలే,
సూళ్ళు చూడరా, సూళ్ళు చూస్తా అంటే నేను పట్టుకుంటా. సూళ్ళు చూసుకో, నువ్వు ఇట్లా పట్టుకొని ఎక్కడ చూస్తావు?
ఆయన ఇష్టాలు ఎట్లా చూసుకోపో.
ఒక్క సుడిగానే భేదం ఉంటే బేరమే వద్దు.
ఇటు చోటుగా మాట్లాడక ఇటు చోటుగా
ఏ ఒక్క సుడిగానే ఏమైనా బేరం ఉంటే ఎద్దులే వద్దు.
రెండు పాలపల్ల కోడలు వ్యాపారం అయితే నడుస్తుంది.
అనువా యాభై అంటావా?
ఇంకా పోలే రెండుకు పోలే.
యాభై రెండు
నీ మంచి
నేను చెప్తున్నానంటే
ఫిఫ్టీ టూ థౌజండ్ అంటున్నారు.
చూసుకుంటామని చెప్పి
కొంచెం ముందు పోలేగా చెప్పేది నీకు ఇస్తామంటే పైన ఇప్పిస్తాను.
వద్దు రాదు,
ఉండు ఉండు
వ్యాపారాల వ్యాపారస్తుల మధ్యలో రైతుల మధ్యలో
వస్తాయి. నువ్వు సరే
ఉండు నాకు
ఈ విధంగా ఉంటుంది వ్యాపారం.
చూస్తామని చెప్పి
కొంచెం ఉండి మరి ఇప్పిస్తానంటే
తెచ్చి
ఏం చెప్పు.
వచ్చింది చెప్పని చెప్పేంత వరకు నేను
ఏ రెండు అరవై
చెప్తానంటే చెప్తానంటే
ఇతనే చెప్పు.
చేసావు నువ్వు,
చెప్తానంటే చెప్పండి.
కొంచెం ఉన్నా నా మాట లేదా ఇట్లా పట్టుకొస్తుందిగా ఇట్లా పట్టుకొస్తుందా?
రెండు దక్క అరవై చేసావు నువ్వు.
రెండు దగ్గర అరవై అంటున్నారు.
ఏదో మూడు వేలు పడుతుంది చూడరా, నీ ఇష్టం ఉంటే తీసుకోలేకుంటే అలా
అంతేలే అంతేలే.
మూడన్నా రాదు, ఐదన్నా రాదు,
వద్దులేనా నా మాట
ఏ
ఐదన్నా రాదు,
వద్దు వద్దులేనా
పోన్లే పోన్లే ఇటు
యాభై మూడు వేలు ఫిఫ్టీ త్రీ థౌజండ్ అంటున్నారు.
వలేనాగా నా మాట వలేగా వలేనాగా
వాళ్ళు వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ అంటున్నారు.
ఐదన్నా రాదు.
దానికి
ఏ పోయినా
మూడు విన పోన్లే ఇటు.
వ్యాపారం ఐదు వేలు డిఫరెంట్ ఉంది.
ఏ వెళ్తారా ఉండులేంటే
సన్న సన్న తులలాగా నువ్వు నాకు ఇప్పి డెబ్బై వేలు ఇస్తా,
ఐదన్నా రాదు.
డెబ్బై వేలు ఇస్తా ఇప్పి నాకు సౌకర్యం
ఏ ఇక్కడ
రాదు కానీ
బేరం వేయాలతోన బేరం వేలతో నాకు డెబ్బై వేలు ఇస్తా ఇప్పి.
ఏ పోన్లే మూడు విన చెప్పాడు పోన్లే అక్కడ.
నా మాట ఏంటంటే
అతనే రెండు పట్టుకోన్నాడు అతనే.
అంటే అతనువే సొమ్ము సొమ్ము అంటుంది సొమ్ము ఇతను ఇట పట్టుకో
రెండు అడిగి చెప్పినాము మేము. నువ్వు
ఎంతకి
ఇట పట్టుకోతుందా ఇట పట్టుకోతుందా?
ఎంత
ఇరవై నాలుగు వేలు పడుతుంది నీ సంతోషం పట్టుకోలేకుండదు.
ఏ నువ్వేం అంత
వద్దు
రాదు కానీ ఐదన్నా రాదు కానీ ఐదన్నా రాదు.
పో అమ్మ ఫోన్ పో.
ఏ పోయి అడిగేటప్పుడు ఇడుచు మంచి నీవు చెప్తే వినాలా నీవు.
ఇద్దరు మరి చెప్తే లేదు ఏ కొంచెం ముందు ఆయన చెప్పాను ఉన్నది ఆయన చెప్పాను ఉన్నది చెప్తున్నా.
ఏం చెప్పిండు? ఏం చెప్పాడు?
ఏ చెప్పలే చెప్పలే
ఏ పోన్లే పోన్లే పోన్సా నీవు.
ఉన్నది మీరు చెప్తే మీరు ఎంత మంచిగా
అనా మధ్య నేను రెండు తక్కువ కదా.
ఏ కరా మళ్ళా కరా
నాన్న పట్టుకుంటున్నా మరి ఏంటి కొరకు నాలుగు ఏయ్
అదేతాడు ఇప్పుడు ఆ మంచి నేను రాసేట నువ్వు ఒప్పిస్తావంటే మేము నీవు
ఆ మంచి ఒప్పుకోకపోతే ఎద్దులేం వెళ్ళిపోయలేవు.
ఏయ్
ఏం చెడిపోవు, ఏం చెడిపోవు,
నాకెంత నాకేం నా ఎద్దుదేమన్నా ఒకటి ఉంది ఏమన్నా
చెడిపోయేది కాదు, బేరం దిగాలే.
బేరం దిగాల, చెడిపోయేది.
ఉంటే చూడు, చూడు చూస్తావా
నువ్వు సంతకు వచ్చి
చెడిపోదా?
ఏమన్నా
ఏమో తాడపల్ల
ఊకపోతావా?
చిన్న ఎద్దులకు
కొరిగిపోనికే.
వెయ్యి రెండు వేల కాడ ఆయనకి మళ్ళీ పోదు.
ఎద్దులో ఏమన్నా ఇది ఉంటే అది
ఇప్పుడు ఆ మంచి యాభై అన్నోడు మేము నాలుగు తెచ్చినాము.
దాదా మళ్ళీ పోదు దా.
నాలుగు వాళ్ళు
అలా వాళ్ళు అమ్ముకున్నాడు ఇప్పుడు రైతు కదా.
ప పది రూపాయలు లాభం వస్తే తలుచుకుంటాడు.
అమ్ముకునేటాడు పోనక్కడ.
రైతు ఇప్పుడు ఏంటంటే నీ సొమ్ము
నాలుగు నాలుగు
రెండా నేరా అది వారికైతే కట్టేది ఏ రాదులే, ఏ రాదులే, రాదు కానీ
ఏ లేరా, నీ సొమ్ము పట్టుకోతుందా? వద్దు పెట్టుకో. నాలుగైతే ఊరుకుంటున్నా లేదా నీకేమే? ఇది
వద్దు కానీ
నాలుగు వాళ్ళు ఇడ్చా
లేదా ఇది ఇది కదా
వద్దు వద్దు వద్దు
పెద్ద మంచి ఇడ్చా ఫోన్ ఇడ్చా
పోతుందా, ఇది కదా పోతుందా, నా మాట ఏంటదా?
మరి
లేదు ఇది సంతోషంగా ఇది నా మాట లేపు
వద్దు వద్దు
వద్దనా
లేపు నా మాట లేదా
మీరు దండిగా వద్దు వద్దు
పెద్ద మంచి ఒప్పుకోదా? నాలుగు నాలుగు వాళ్ళే.
పోయినా పోయినా పది రూపాయలు దొరకలేదుగా.
వద్దనా మేము
లేపోయినా నా మాట
ఏందో నువ్వు ఊక
వాళ్ళు వ్యాపారస్తులు వాళ్ళు
ఇప్పుడు
ఎట్టంటావు?
ఆరు పట్టుకుంటాడు ఎక్కి మంది లేదా? ఏ ఇది
ఈడి మూకే.
ఏం చెప్తుంటున్నాను ఏ లేదా లేదా వద్దురా నా మాట
నాలుగేలే నాలుగేలే
అన్నా నీ విడిసానా? అమ్మకో అమ్మకో
ఇది
తెగాలే తెగాలి ఇంకా
సంతోషం పో మరి.
లేదా నా మాట ఏంటి కదా ఇది ఇది
ఏ ఆరు లేదు నాలుగు లేదు ఐదు కట్టుకో నువ్వుగా.
అమ్మకో
ఇది వద్దులేనా?
వాడిన అవుతుంది
సన్నదన్నా ఏమైంది? ఏమో ఏమో
వద్దు వద్దు వద్దు.
వాడినాడు రైతు కాదు
అమ్ముకున్నానేగా
ఏ వద్దు అన్న.
ఒప్పుకునికే.
కాదు ఆరు కాదు నాలుగు కాదు ఐదు పెట్టుకోపోండి నడసండి.
లేపోయినా
ఏ దాంట్లో వారిని నువ్వేమి ఇక్కడ చెప్తుంటా కదా
ఇది కొంచెం
నీ ఎద్దులలో ఎట్లా ఎట్లా ఉన్నానా ముందర
వాళ్ళ పగ్గాలు వాళ్ళకిడి.
ఇది కొంచెం ఇది నా చెప్తున్నాడు.
పడితే చేస్తే
అతను చెప్పిన వరకు పట్టు పట్టుకుంటే పట్టుకుని లేకుండా ఇది నీ సొమ్ము
అరే
ఏ ఇడ్సా ఇడ్సా ఇంకా
ఏ ఆడిపోతా ఏం ఎత్తుకపోతాడా?
ఇది ఇది మంచి చెప్తాను. ఇది
ఇప్పుడు నడిపి చూపిస్తా అని చెప్పి దానికి ఒకటి
దాన్ని కట్టేస్తే ఏంది
కట్టేస్తే అదే ఆయన కట్టేస్తే మనం ఎత్తుకోలేమా?
ఏమప్పా ఇది కొంచెం ఇది ఎర్రే ఇది వద్దా ఇడిసి వాడు బుద్ధి బుద్ధి పట్టుకుని లేకుండా ఇది మనల్ని తగ్గ తనగా కొంచెం ఇడిసి అన్న ఇడిసి అంటే పట్టుకో.
అంటే అన్నీ ఆపేసి వచ్చా అనుకుంటారు. ఎట్లా
అరే ఎద్దులా ఇడిసే నువ్వు ఏం ఎత్తుకపోతా?
ఏ మధ్యలో చెప్తాడు అతనే పట్టుకున్నా పట్టుకున్నా పర్లేదా?
ఐదు చెప్పినా ఇడ్సండి.
వాళ్ళే
ఉండు చెప్తారు పోనా
ఏ లేలే ఆరు లేదు ఆరు లేదు
పడ్డా నీకేంటి కాకప్ప
లేపా అప్పా
నాలుగు లేదు ఐదు పోవాలే.
పో ఐదంట పోలు తెగాలి పో.
లే పోసలే
ఏ పోన్లే పెద్ద మనిషి
అమ్మలేం
ఇడిసే నీవు నా మాట నీకు బేరం నీకు చేను బాగాలేదు.
పోనీ, నీ ఇంటికి పోయినా కిరాయి కాదు ఇంకా పోనీ
లే పోసలే పట్ట పోసలే
పో ఐదు ఇంకా నువ్వు అట్లా ఇంకా
దర్గా మళ్ళీ తీసుకుంటలేము మళ్ళీ అర్థం అమ్మ
ఏ కాదు ఊకేమి
నీవైతే ఇడిసేవా నీ ఇష్టంగాని.
ఇడుస్తున్నా
లే పోసలే అయితే పో పో లేపా.
అమ్మలేమో కాదు ఇక్కడ పడుకో
అమ్మలేకపోతే పట్టు, అమ్మలేకపోతే పట్టు అవతల అదో ఆ పిల్లాడు చెప్పిండు,
ఉండాలి అమ్మ వాళ్ళ.
సంతోషం పడుకో పడుకో.
తెగాలే.
ఆ పిల్లాడు చెప్పిండు ఏందో దాని దగ్గరికి
ఇప్పుడు యాభై రెండు కూడా ఇదేం ఫోన్ మాట్లాడితే.
ఆ పిల్లాడు చెప్పే పిల్లగాని మాట కాదనకూడదు అని చెప్పి తప్ప చెప్పవాను.
ఏ ఐదు వేలకి ఏపి
ఏ రావే ఏ.
నువ్వు అట్లా పిలుస్తానంటే వాడు పిలిచి చేస్తావు.
పిలిచి పిల్లని ఇస్తే చేసుకుంటలేడు కదా.
ఏమో పిలిచి పిల్లలు ఇస్తే ఏ తక్కువ ఉండే ఎట్లా ఉండయి?
ఎవరు పెద్దనా?
శ్రీరంగపురం శ్రీరంగపురం
శ్రీరంగపురం రైతేనా? రైతు.
రైతు రైతు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు నాగేంద్రం, కావాలి నాగేంద్రం.
కావాలి నాగేంద్రం. ఎక్కువ అవుతుందని ఆలోచన చేస్తున్నారు. వాళ్ళకు అమ్ముకోని కాబట్టి ఒక వెయ్యి రూపాయలు వస్తే తలుచుకుంటారు అన్నట్టు, ఒక వెయ్యి రూపాయలన్నా మిగులుతో లేదో అన్నట్టు ఆలోచన చేస్తున్నారు.
Nine five zero five two six three six three two. Okay okay. మరి వ్యాపారం అయితే వెయ్యి రూపాయల కాడ వెనక్కి ముందు ఆడిపోయింది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. మార్కెట్లో పోవచ్చు, పోకపోవచ్చు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు market, Wanaparthy district, Telangana state. Thank you for watching. Press next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాండి.